బెస్ట్ మున్సిపాలిటీగా హుస్నాబాద్ అవార్డు వచ్చిన సందర్భంగా ఈ అవార్డు రావడానికి కారకులైనటువంటి హుస్నాబాద్ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, కమిషనరు, మీతో పాటు Husnabad Municipality కార్యాలయ సిబ్బంది, ఇరవై మంది వార్డు ఆఫీసర్లు, అందరికంటే ముఖ్యులైనటువంటి పారిశుద్ధ సిబ్బంది, వీరందరికీ ప్రజల సహకారం లేకపోతే ఈ యొక్క అవార్డు వచ్చేది కాదు. అందుకే దీనికి కారకులైనటువంటి హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యుడిగా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. ఇది రావడంలో ప్రజల్ని చైతన్యపరిచేటువంటి బాధ్యతను తీసుకొని చైర్మన్గా, కౌన్సిలర్లుగా, కమిషనర్గా, వార్డు మెంబర్లుగా, వార్డు ఇన్ఛార్జీలుగా మీరు ఏదైతే చైతన్యపరిచినారో ఆ చైతన్యానికి అనుగుణంగా స్పందించినటువంటి ప్రజలు కానీ, మిగతా వార్డు సభ్యులు కానీ అందరూ కూడా ఏదైతే సహకరించినారో ఇలా ఇది నిజంగా అభినందనీయం. గత నాలుగు సంవత్సరాల నుంచి అవార్డు వస్తూ ఉంది. భవిష్యత్తులో ఇంకా ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధి పనుల సందర్భంలో అదొక టూరిజం ప్రాంతంగా ఎల్లమ్మ చెరువుకు సంబంధించి కావచ్చు, లేదా ఇక్కడ ఉన్నటువంటి వివిధ అంశాలకు సంబంధించినటువంటి అభివృద్ధి, మనం జంక్షన్స్ డెవలప్మెంట్ కానీ, రోడ్డు నిర్మాణంతో పాటుగా ఇతరత్ర భవిష్యత్తులో కంప్లీట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య, అంటే డ్రైనేజ్ ఇష్యూస్ లేకుండా చేయాలనేటువంటి ఒక ఆలోచన, ఇవన్నీ కూడా కార్యరూపం దాల్చిన తర్వాత ఇంకా మరింతగా పట్టణంలో ప్రగతి, దానికి అనుగుణంగా వివిధ అంశాల మీద ఇటువంటి అవార్డులు ఒకటి కాదు, ఇంకా ఒకే రంగానికి ఏదో శానిటరీ వేస్ట్ మేనేజ్మెంట్ అని ఒకసారి, ఇతర ఇంతకుముందు ఇంకోటి స్వచ్ఛ భారత్ అని, లేదా ఇంకొకటి, అట్లా రకరకాల అవార్డులు కాకుండా అన్ని రంగాల్లో అన్ని రకాల పోటీలో హుస్నాబాద్ అనేటువంటి తప్పకుండా అవార్డు సాధించే విధంగా మనం హుస్నాబాద్ అందరం కలిసి అభివృద్ధి చేసుకుందాం. మరొకసారి కూడా కోరుతాను, ఎన్నికల వరకు రాజకీయాలు, ఎన్నికలకు సంబంధించిన తర్వాత తప్పకుండా హుస్నాబాద్ ఇంతకుముందు చెప్పినట్టుగా మూడు నాలుగు జిల్లాలకు మధ్యన కేంద్రం, వాళ్ళందరూ ఇక్కడ వచ్చి అది టూరిజం ప్లేస్ పర్పస్ కావచ్చు, లేదా మన పట్టణానికి ఉన్నటువంటి ఎల్లమ్మ టెంపుల్కు సంబంధించి కావచ్చు, లేకపోతే ఇక్కడ పడేటువంటి పక్కన చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ ప్లేసెస్ దృష్ట్యా అటు పొట్లపల్లి టెంపుల్ కావచ్చు, లేదా మహాసముద్రం గండి కావచ్చు. ఈ విధంగా రేపు గౌరవెల్లి రిజర్వాయర్ అయిన తర్వాత నీళ్ళ కలకలతోటి ఆ యొక్క ప్రాంత జలకలతోటి మరి టూరిజం సంబంధించిన ఇష్యూ కావచ్చు. ఈ విధంగా అన్ని రకాలుగా మనం ఈ ప్రాంతాన్ని సందర్శకులు వచ్చే విధంగా, సందర్శకులు వచ్చినప్పుడు ఇంకా హుస్నాబాద్ మరింత బాగా తీర్చిదిద్దే విధంగా ఇప్పుడున్నటువంటి బస్ స్టాండ్ కూడా కొంత ఇంకా మార్పు ఇవాళ పోయి చూసినప్పటికీ కొంత మార్పు కావాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా హుస్నాబాద్ పట్టణానికి సంబంధించి వచ్చేటువంటి వారు కూడా సౌకర్యాలు మెరుగు. పాలక వర్గాన్ని అభినందిస్తా ఉన్నాను. Chairman, vice chairman, councillors, commissioner, ward మెంబర్లు, కార్యాలయ సిబ్బంది ప్రతి ఒక్కరు ఒక టీం వర్క్ చేయ ఉండకపోతే ఇది అసాధ్యం. ఎప్పుడు కానీ ఒకరము అనేది కాకుండా అందరము కలిసి జరుగుతూ ఉన్నాం కాబట్టే ఇది మనం సాధించగలిగినాం అనేటువంటి మనం అందరం కూడా సమపాలలో దీని విజయాన్ని మనం స్వీకరించాల్సిన అవసరం ఉంది మీరు అందరూ కూడా. కాబట్టి అందరికీ నేను మరొకసారి ఇది రావడానికి కారకులైనటువంటి ముఖ్యంగా ఇంజనీర్, ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్కు నేను హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా వారిని ప్రత్యేకించి అభినందించాలి. ఎందుకంటే ఒక ప్లానింగ్, ఎగ్జిక్యూషన్, దానికి సంబంధించిన రిపోర్టింగ్ మూడు ప్రధాన అంశాలు. ఒకటి ప్లాన్ చేయడం, అమలు చేయడం, అమలు చేసిన దాన్ని నివేదిక రూపంలో మార్చడం. రెండింటికి పరిమితం, మూడోది లేకపోతే కూడా మనం పనిచేసింది నివేదిక లేకపోతే మనకు అవార్డు రాదు. అసలు ప్లానింగ్ లేకపోతే పని చేయలేము. ఈ మూడు ఒకదానికొకటి చైన్ లింక్ లో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో హుస్నాబాద్ పేరును, గౌరవాన్ని, నేను ముందు కూడా ఎన్నికలప్పుడు ఒక మాట చెప్పిన హుస్నాబాద్ సంబంధించిన గౌరవాన్ని ఎట్లనైనా బయట రెస్పెక్ట్ పెరిగే విధంగా చేయాలనుకున్నాం. దానికి సంబంధించి మున్సిపాలిటీ ఎలా I'm very happy. తప్పకుండా భవిష్యత్తులో కూడా.